కాబట్టి వీళ్ళు ఆమె సపోర్ట్ చేస్తున్నారు. ఈ జగన్ పరిపాలన నుంచి ఇంట్లో సంవత్సరం కలిసి ఉన్నా కానీ జగన్ పరిపాలన నాకు తెలియకుండా సంవత్సరం ఇచ్చారు వాలంటీర్లు పింఛను. ఇంట్లో ఉన్నా కానీ నాకు తెలియదు అసలు. నాకు ఈ 50 సంవత్సరాలు వచ్చినాక నా పింఛను నాకు వచ్చిందని అడిగితేనే కొట్టి బయట పంపించేశారు.
ఆమె ఇప్పుడు పెన్షన్ ఒంటరి మహిళ రాయించేసుకుందా?
ఒంటరి మహిళ అని రాపించుకుంది
ఏది జగన్ గారి గవర్నమెంట్ లోనా?
జగన్ గారి గవర్నమెంట్ లో.
ఎన్ని సంవత్సరాల నుంచి పెన్షన్ తీసుకుంటుంది?
4 సంవత్సరాల నుంచి.
ఇది రాయించింది ఎవరు?
అది రాయించింది వాలంటీర్లు. ఇదే ఊర్లో వాళ్ళ చేత పెద్దలను ఒప్పించింది ఆమె. ఈ పెద్దల చేత వీళ్ళు మంచి చేసుకుని రాపించుకుంటానండి. నేను వెళ్ళాడు ఎందుకంటే ఎవరు పట్టించుకుంటారు అసలు.
అదేంటది ఇప్పుడు ఒంటరి మహిళ అంటే భర్త చనిపోయిన ఆడదానికి ఇవ్వాలి, లేదంటే భర్తకి విడాకులు ఇచ్చిన ఆడదానికి ఇవ్వాలా. మొగుడిని ఇంట్లో తన్ని బయటకు పడేసి ఒంటరి మహిళ రాయించుకుంటే ఇప్పుడు ఒంటరి మహిళ కోసం మొగుడు అంత అడ్డమైపోయాడా?
అదేనండి, ఇల్లు ఏం బట్టి డాబా ఇచ్చింది, స్థలం కొని ఇల్లు కడిచి ఆ పిల్లోడిని గాలి చేసి 6 రూపాయలు గాలి తిరుగుతాడు. అసలు చెప్తే గాలాడు, తాగుమోతాడు. ఇక పద్దాకి ఏడ పండించుకుంటామని నేను బయటకు వచ్చేసి ఒంటరి వస్తున్నా పింఛను.
కాదండి, ఇప్పుడు మీ ఇల్లు మీ వాకిలి మీరు కట్టించిన దాంట్లో ఆవిడుంటా మిమ్మల్ని తన్ని బయటకేసి ఒంటరి మహిళ రాయించుకుందా?
ఒంటరి మహిళని రాపించుకుందండి. అసలు నన్ను రానిట్లా అది వైఎస్ అతను ఇచ్చినప్పుడు, రాజశేఖర్ ఇచ్చినప్పుడు ఆడవాళ్ళ పేర్లు వచ్చినాయండి.
ఆ ఇల్లు ఎవరి పేరుతో ఉంది? ఆ
ఆ అమ్మాయితో పేరు, నేను బయట పేరు కొని ఆ రెండు పేర్లు నేను కలిపి కట్టించా.
ఉమ్, ఆ,
ఈ సంవత్సరం సంవత్సరం 2 సంవత్సరాలు 3 సంవత్సరాలు కలిగి వెళ్ళిపోయాను. 4 సంవత్సరాలు ఒకసారి ఉండి వచ్చింది.
ఉమ్,
ఇల్లు ఇంటి బాగుంది అనుకున్న పిల్లలు వదిలేసి 4 సంవత్సరాలు ఉండి వచ్చింది. నేను వెళ్ళిపోయాను అని అంటేను ఇంటి తాళాలు పోలీసు వచ్చి కేసు పెట్టేసి, పోలీసు దగ్గర వచ్చి కేసు పెట్టి నేను కాపురం చేస్తానని కూర్చుంది.
ఉమ్.
ఇక మారి మారి కాపురం చేస్తుంది అనుకుంటే నెల కొట్టి బయట పంపించేయటం. ఈ బాధ పడలేక నేనే పక్కకు వచ్చి నేను ఆర్డర్ బతుకుతున్నా.
కాదండి, ఇప్పుడు ఆ ఇంట్లోకి రావడం కోసం నేను బాగా ఉంటానని చెప్పి వచ్చింది ముందు. వచ్చాక మిమ్మల్ని బయటికి గెంటేసింది.
గంటేసిందండి పిల్లడు చేత కొట్టి బయట పంపించేస్తా.
అట్లాంటి వాళ్ళకి ఒంటరి మహిళ రాశాడు ఆయన గత గవర్నమెంట్.
ఎవరినైనా
మరిక
ఇప్పుడు ఎట్టుందంటే, ఇప్పుడు పెద్ద మనుషులు పెట్టామనుకో, నేనేం చేయట్లేదు, నేను కాపురం చేస్తున్నాను అని చెబుతుంది. ఇలా మాట నేను చెప్తున్నారు. కాపురం కాదు, మా ఇంట్లో ఇద్దరికి తెలిసింది. ఒక సచ్చించామంటే నేను కాపురం చేసుకుంటూ వస్తున్నా. ఈ బాధ పడలేక బయట పెద్ద మనుషులు చెప్పింది అంటే కొడుకు కొట్టి బయట పంపించేసి ఆమె ఇంట్లో ఆగుతుంది.
అంటే ఇప్పుడు ఇల్లు జగనన్న ఇల్లు ఇచ్చింది ఆవిడ పేరుతోనే ఉంది. ఆ ఇంట్లో ఆవిడ కూర్చొని మిమ్మల్ని తన్ని బయటికి గంటేసింది, ఒంటరి మహిళ రాయించుకుంది. ఆ గవర్నమెంట్ లో ఇలాంటి మొండిగా ఉండే ఆడవాళ్ళకి బాగా రక్షణ కల్పించినాళ్ళే.
కల్పించారండి. ఇప్పుడు అట్లా ఎంక్వైరీ చేసి ప్రకాశం జిల్లాలో అటు ఆపేశారు ఇవన్నీ తెలుసుకుని.
అవును, లేకపోతే ఒంటరి మహిళ అంటే అసలు విడో అయి ఉండాలి, లేకపోతే విడాకులు ఇచ్చేసి ఉండాలా, అంతేగాని మొగుడిని బయటకు గెంటేసి.
ఎవరిని అడిగినా
ఒంటరి మహిళ వచ్చిద్దా? ఆ రాసిన వాలంటీర్లు అక్కడక్కడోళ్లే కదా.
అక్కడ వాళ్ళే
ముందు ఒక 2,000 మీరు తీసుకోండి, నాకు ఎట్టగొట్ట రాపిచ్చండి అంటే రాయించి పడేస్తున్నారు.
రాయించారండి. నేను సంవత్సరంన్నర ఇంట్లో ఉంటేనే నాకు తెలియకుండా ఎప్పుడు ఇస్తున్నారు ఎప్పుడు చేశారు. ఇంట్లో ఉన్నప్పుడు కూడా నాకు అసలు ఒకసారి కూడా నా కళ్ళు ఎదురులా.
అంటే ఇప్పుడు మీరు భార్యాభర్త కలిసి ఉండగా కూడా ఈవిడ ఒంటరి మహిళ తీసేసుకుంది.
సంవత్సరంన్నర పెద్దోళ్ళు పెద్ద కుర్రోళ్ళు వచ్చి మారి ఉన్నాడు కొడుకు పెళ్ళికి వచ్చాడని తీసుకెళ్తే కలిసి ఉంటున్నాం.
ఇప్పుడు పెన్షన్ ఇవ్వడానికి వచ్చిన వాళ్ళు ఎందుకు వస్తున్నారు, ఎందుకు వెళ్తున్నారో కూడా మీకు తెలీదు.
అసలు నాకు ఇంటి ముందు ఒకసారి కూడా తెలియదండి. సంవత్సరంన్నర ఉన్నారు ఇంట్లోను.
సంవత్సరన్నర ఇంట్లో ఉన్నారు, ఆవిడ ఎప్పుడు తీసుకుందో తెలియదు, కానీ సంవత్సరన్నర తీసుకుంది వాలంటీర్ల దెబ్బకి.
తీసుకుంది. అక్కడి నుంచి నాకు 50 సంవత్సరాలు వచ్చి నేను అడిగితేనే ఇక కొట్టి బయటకు పంపించారు.
ఓహో, ఇప్పుడు నువ్వు 50 సంవత్సరాలు దాటినాయి కదా, పల్లెకారుల పెన్షన్ అడిగితే అప్పుడు ఆమెకు పెన్షన్ వస్తుందని అప్పుడు చెప్పారు.
అప్పుడు చెప్పాను నాకు 50 సంవత్సరాలు వచ్చినాక అప్పుడు పింఛను అడుగుతున్నానని కొడుకు కొట్టి బయట పంపించేసి.
అప్పుడు వరకు అదే అంటున్నా, అప్పుడు వరకు మీకు మీ భార్యకి ఒంటరి మహిళ పెన్షన్ వస్తుందని మీ భార్యతోనే కలిసి ఉన్న మీకు తెలీదు.
నాకు తెలీదు, చెప్పలేమా నాకు.
అంతా ఈ వాలంటీర్లు ఇలాంటి మొండి ఘటన లాంటి ఆడోళ్ళు పక్కన మొగుడిని పెట్టుకుని కూడా ఒంటరి మహిళ పెన్షన్లు తీసేసుకున్నారు.
తీసేసుకున్నారండి.
ఒక్కసారి నేను మాట్లాడతాలేండి. ఇది ఎక్కడ బాపట్లకు సంబంధించిందా?
బాపట్లండి కలెక్టర్కి గట్టిగా చెప్పండి. పింఛన్ ఇచ్చి అతనితో కూడా మాట్లాడితే ఆగిద్ది అంటున్నాడు. ఆ పింఛన్ ఇచ్చి అతను కింద అతను ఉన్నాడు. అతను నేను ఫోటో వాట్సాప్ పెడతాను, పేర్లు రాపిస్తున్నాను. అతను కారు వేసుకొచ్చి బయట పక్కకి పిలిపించి నీ పింఛను మేము ఆపటం కుదరదు, అసలు ఆపాలి, లోకేష్ ఆపాలి అన్నాడు. లోకేష్ ఆఫీస్కి వెళ్తే మున్సిపల్ కమిషనర్ నేను ఫోన్ చేస్తాడు, అతనితో మాట్లాడన్నాడు. అంటే లోకేష్ ఆఫీస్కి వెళ్ళి తర్వాత పవన్ కళ్యాణ్ ఆఫీస్కి వచ్చానండి నిన్న. లోకేష్ ఆఫీసులోనే అతను మున్సిపల్ కమిషనర్ ఫోన్ చేస్తాడు మాట్లాడన్నాడు.
అదేలేండి, ఇప్పుడు లోకేష్ గారి దగ్గరికి వెళ్ళినా పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి వెళ్ళినా ఈ పని చేయాల్సింది కలెక్టర్ ఆఫీస్లో వాళ్ళు, అక్కడ మున్సిపల్ ఆఫీస్లో వాళ్ళు. అమ్మ భర్త ఉండగా ఒంటరి మహిళ ఎలా రాయించుకుంటున్నావు, మీకేం విడాకులు అవ్వలేదు కదా, లేకపోతే భర్త చనిపోలేదు కదా, ఈ రెండు గ్రౌండ్స్ ఫుల్ఫిల్ అవ్వలేదు కాబట్టి మీకు ఒంటరి మహిళ ఆగిపోతుంది. మీ భర్తకి 50 ఏళ్ళు 55 ఏళ్ళు దాటిపోతుంది కాబట్టి ఆయనకి పల్లెకారుల పెన్షన్ అప్లికబుల్ అవుతుంది. మీరిద్దరు ఒకే ఇంట్లో ఉండి సంవత్సరన్నర పెన్షన్ ఎలా తీసుకున్నావమ్మా, అసలు ఎంత మోసం చేసావు గవర్నమెంట్, నా డబ్బులు మొత్తం వెనక్కి కట్టు అంటే అప్పుడు తెలిసిద్ది ఆవిడకి బాధ.
తల్లి నా ఇట్లా మాట్లాడే లేరు తల్లి.
ఏం కాదులేండి, మీరేం బాధపడకండి. కాకపోతే ఈ పథకాలలో లోటుపాట్లు మొత్తాన్ని వాడేసి గత గవర్నమెంట్లో సందుల్లో గొంతుల్లో ఉండే వాలంటీర్లతో పాపం ఇలాంటి పనులు చేపించేసినాడు.
అదేనండి.
ఇప్పుడు మీ ఇంట్లో ఉంటూ మీకు తెలియట్లేదు ఆవిడ పెన్షన్ తీసుకుందని, మీరు అప్లై చేస్తే తెలిసింది మీ భార్య తీసుకుంటుంది మీకు రాదని.
అప్పుడు చెప్పారండి వాలంటీర్లు. అప్పుడు రాయండి అంటే నేను రాయటం కుదరదు, అసలు ఆమె రాసుకున్న ఆయనకి వచ్చింది, ఒక కార్డు మీద ఇద్దరికి రాదని అన్నారు.
అదేలేండి, అప్పుడు తెలిసింది. నేను ఒకసారి బాపట్ల కలెక్టర్ గారి దృష్టిలో పెట్టి ఆమెను అక్కడికి పిలిపించి ఈ తప్పుడు పెన్షన్ రాసుకున్నందుకు ఆవిడ మీద 2 కేసులు నమోదు చేస్తామని ఒక మాట కాస్త భయపెడితే అప్పుడు ఆవిడ భయపడి వద్దులేండి అట్లయితే ఈ పెన్షన్ తీపిచ్చేసేయండి అని తీపిస్తే అప్పుడు మీకు అప్లికబుల్ అయిపోతుంది.
అదేనండి, పోయిన 1వ తారీఖున నేను లోకేష్కి ఈ వాట్సాప్ పెట్టానండి, ఆగిపోయిన 1వ తారీఖున.
సరేలే,
వాళ్ళు చూసుకోలేదు.
అక్కడి నుంచి ఇక్కడి నుంచి అయినా కలెక్టర్ ఆఫీస్కి వెళ్తుందిలేండి. అటు TDP ఆఫీస్ నుంచి అయినా జనసేన ఆఫీస్ నుంచి అయినా కూటమి గవర్నమెంటే కాబట్టి మీకు ఏం ఇబ్బంది లేదు. గత గవర్నమెంట్ లాగా ఈ తప్పుడు పెన్షన్లు అనధికారికంగా ఎవరికి వర్తించాలో వారికి వర్తించకుండా ఇలాంటి వాళ్ళకి ఆ వాలంటీర్లు ఉండబట్టే ఇలా జరిగింది. అదే రెవెన్యూ ఆఫీసరో విఆర్ఓనో ఎంఆర్ఓ దగ్గరికి వెళ్ళి ఈ పెన్షన్లు రాపించుకోవాలనుకోండి, ఆయన అన్ని రూల్స్ మాట్లాడేవాళ్ళు. అమ్మా మీ భర్త డెత్ సర్టిఫికేట్ తీసుకురా, లేకపోతే నీ భర్తకి విడాకులు అయిపోయినట్టు కాగితం తీసుకురా, ఇవన్నీ చూస్తే గానీ వాళ్ళు రాయరు పెన్షను. ఎందుకంటే వాళ్ళు రూల్స్ ప్రకారం పనిచేస్తారు, వాళ్ళు గవర్నమెంట్ ఉద్యోగస్తులు కాబట్టి.
అదే.
ఈ 5,000కి 6,000కి పనిచేసే వాలంటీర్కి ఏం తెలుస్తుంది? ఒక 2,000 నీకు ఇస్తాను, ఫస్ట్ పెన్షన్ నీకు ఇచ్చేస్తాను, నా పేరుతో ఇట్లా రాపిచ్చు అని చెప్తే వీళ్ళు రాపిచ్చేస్తున్నారు. అన్ని కాగితాలు చేసేసి ఈ సచివాలయంలో అప్లికేబుల్ చేసి ఆటోమేటిక్గా ఎంఆర్ఓ గారితో స్టాంపులు వేయించేస్తున్నారు. అంటే ఎందుకైనా ఏదైనా సరే పెద్ద ఉద్యోగస్తులు చేసే పనులకి చిన్నవాళ్ళు చేసే పనులకి ఈ లోపాయికారి ఒప్పందాలకి అన్ని తేడా ఉంటదిలేండి. నేను ఒకసారి మాట్లాడి నాకు అది అప్లికేషన్ అది పెట్టండి. నేను ఒకసారి దాన్ని దృష్టిలో పెట్టించి కలెక్టర్ గారితో ఆవిడది క్యాన్సిల్ చేపిస్తాను.
నేనేమేం పెట్టాలండి అప్లికేషన్?
అదే మీరు కలెక్టర్ గారికి పెట్టిన అర్జీ కాగితం పెట్టండి నాకు చాలు, నేను చూస్తాను.
పెడతా. సరే, ఈ టిప్పు ఎట్లా జరుగుతుంది, ఎట్లా పెట్టాను, ఎట్లా చెప్పారండి. ఈ నెంబర్ కూడా పెట్టేదండి.
పెట్టండి చాలు, అంతవరకు పెట్టండి చాలు. సరేనండి. అయితే
ఈ నెంబరు ఈ పేరు పెడతానండి, నాకు దయించి వస్తుంది. ఓ దేవుడికి లాగానే నా గురించి తల్లి.
అయ్యయ్యో భలే వాళ్ళేనండి. ఇప్పుడు మీరు మా పార్టీ ఆఫీస్కి వెళ్ళారు, వారు నా పేరు చెప్పారు, నేను చేయగలననే కదా వాళ్ళు చెప్పింది.
పోయిన పేపర్తో 3 సార్లు వెళ్ళానండి. కలెక్టర్ ఆఫీస్ ఈ పేపర్తో 4 సార్లు వెళ్ళా. ఈ మధ్యవర్తులు, ఈ వాలంటీర్లు, ఈ సచివాలయం వాళ్ళు, పింఛన్ ఇచ్చేవాళ్ళు, వాళ్ళు తొక్కేస్తున్నారండి నన్ను. అసలు వాళ్ళు ఇక్కడ సెలవు పైన ఆపాలి, పైకి వెళ్ళాలని నా బాధ, వాళ్ళకి పైకి వెళ్ళి అట్లా చెప్పుకోలేనని మేము ఆపడం పైన ఆపాలని అంటే అవుతున్నారు. అప్పటికి నేను వెళ్ళా.
అదేలేండి అదేలేండి. ఇప్పుడు పైన అప్పాలంటే రూల్ ప్రకారం వెళ్ళాలి కాబట్టి పైన వాళ్ళకి చెప్పే విధానంలో చెప్తే వాళ్ళకి అర్థమవుతుంది. మీరు ఇలా బాధపడుతూ ఒకటి చెప్పి ఒకటి చెప్తే ఆయనకి తెలియదు అనమాట. మీ భార్యను మీరు వదిలేశారేమో అందుకే ఆవిడ అప్లై చేసుకుందేమో అనుకుంటారు. మీ భార్య కొడుకుతో కొట్టి మిమ్మల్ని బయటికి గెంటేసిందని, ఆ ఇల్లు కష్టంగా మీరే కట్టించుకున్నారని, జగనన్న పేరుతో వచ్చింది కాబట్టి మహిళ పేరుతో ఉందని, ఇవన్నీ వారికి తెలియదు కదా.
తెలియదండి,
సంవత్సర పెన్షన్ మీరు పక్ష సమక్షంలోనే తీసుకుందని ఈ విషయాలన్నీ వారికి అంటే వారికి కేటాయించే ఒక 5 నిమిషాలు 10 నిమిషాల్లో వాళ్ళకి క్లియర్గా మీలాంటి వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేయలేరు.
చేయలేమండి, మాట్లాడలేం కదా, పెద్దోళ్ళు కదా.
ఇప్పుడు నేను ఆయనకి వివరంగా చెప్పి ఆమెను కూడా పిలిపించి ఎంత తప్పు చేసావు, ఈ పథకాన్ని మిస్యూటిలైజ్ చేసినావు, అక్రమంగా గవర్నమెంట్ డబ్బు నువ్వు సంవత్సరంన్నర తిన్నావు, ఇవన్నీ కూడా రూల్స్ ప్రకారం మాట్లాడితే అప్పుడు ఏది తప్పు ఏది ఒప్పు అని తెలుస్తుంది. మీరేంటంటే బాధతో అన్ని పదాలు ఆ టైంకి చెప్పలేరు.